ఒక పక్క ఎండ వేడిమి తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడే పూర్తిగా సమ్మర్ వచ్చేసిందా అన్నట్టుగా మే నెలలో తీవ్రంగా ఎండలు ఉంటాయనుకుంటే ఏప్రిల్లోనే అంతకు మించిన దారుణమైన వేడినైతే చూస్తున్నాం. చాలామంది బాడీ కూడా డిహైడ్రేట్ అయిపోతుంది. అయితే ఇటువంటి నేపథ్యంలో ఒక చల్లని కబురు అయితే వినిపిస్తోంది వాతావరణ శాఖ. గడిచే అంటే రాబోయే రెండు మూడు రోజుల్లో అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో రెండు చోట్ల కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది అని చెబుతోంది. ప్రస్తుతం ఏపీ తెలంగాణలో తీవ్ర వడగాళ్ళు అయితే వీచే అవకాశాలు ఉన్నాయి అనేది తెలంగాణలో నిన్న అంటే నాలుగు జిల్లాల్లో నలభై మూడు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది జిల్లాల్లో నలభై మూడు పాయింట్ నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. అయితే రేపు ఆదివారం నుంచి కొన్ని ప్రాంతాల్లో, తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో ఆదివారం నుంచి ఒక మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని చెప్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఎనిమిది తొమ్మిది తేదీల్లో కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తుంది. ఎందుకంటే ఈ వేడిమిని తట్టుకోలేకపోతున్న నేపథ్యంలో వర్షాలు కురిస్తే కాస్తంత మళ్ళీ చల్లదనం వస్తుంది కాబట్టి ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. కాకపోతే ఈ రెండు రోజులు వర్షాలు కురిస్తే అది కూడా మోస్తరు వర్షాలు మాత్రమే కురుస్తాయని చెప్తుంది వాతావరణ శాఖ.